హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరికీ happy Sunday అండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి ఫైవ్ అవుతుందన్నమాట. సో చాలా చీకటిగా ఉంది. మంచులో అసలు నిజంగా మా పల్లెటూరు చాలా బాగా కనిపిస్తుందండి. అక్కడక్కడ లైట్లు వెలిగి ఆకాశం కూడా చాలా నిర్మలంగా చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. బట్ ఈరోజు అయితే మా కోడి రాజులు ఏంటో మరి కుయ్యలేదు కూతలు. ఇంకా నాకే మెలకు వచ్చిందన్నమాట. ఇంకా బయటకు వచ్చాను షూట్ చేద్దామని. ఇంకా ఇలాగైతే ఉందండి మా పల్లెటూరులో, మా ఇంటి పక్క ఊరంతా, మా వీధులన్నీ ఇలాగ ఉన్నాయన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. వెళ్ళగానే యాక్టివేట్లో పెట్టుకుని ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకెలాగ లేచాను కదా, ఇంకా పడుకోవడం ఎందుకులే, ఇంకా పిల్లల్ని ఎలాగో స్కూల్కి పంపించాలి కదా అని అయితే ఇంకా నేను పని అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వాకిలు తుడిచేసి కళ్ళాపి చల్లి ఇంకే ముగ్గులు పెడదామని అయితే ఇంకా వాకిలు అయితే తుడిచేసాను అనమాట. సో ఇంకా కిచెన్లోకి వచ్చేసి అయితే ఇంకా రాగి జావ అయితే కాస్తున్నానండి. సో మా హస్బెండ్కి, మా ఆయనకి, చిన్న బాబుకి అయితే ఇస్తాను. ఆల్రెడీ నా పాత సబ్స్క్రైబర్స్కి తెలుసండి. సో ప్రతిరోజు నేనైతే ఇది ఖచ్చితంగా చేస్తానన్నమాట. హెల్త్కి మంచిది కదా. ఓకే, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో హెల్త్ బాగుంటుంది అనుకుంటే ఏది కూడా మనం వదలకూడదు అన్నమాట. సో డెఫినెట్గా పాటించాలండి. ఈ రోజుల్లో ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదన్నమాట. సో ఆరోగ్యంగా ఉంటే మనం ఏదైనా చేయొచ్చండి. ఓకేనండి, ఇంకక్కడైతే బట్టలు అయితే నానబెట్టేశాను. బట్టలు ఉతికేసి జాడిచ్చేస్తున్నాను అనమాట. జాడిచ్చి కుర్చీ మీద వేస్తే ఇంకా మా పిల్లలు లేదంటే మా హస్బెండ్ అయితే ఆరేస్తారండి. నిజంగా మా హస్బెండ్ నాకు చాలా లక్ అన్నమాట నేనైతే. ఎందుకంటే నాకు ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా, సో నాకు ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అన్నా సరే ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా నాకు హెల్ప్ చేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బట్టల పని అయితే అయిపోయింది. ఇంకా కిచెన్లోకి వచ్చేసి అయితే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా. టొమాటో రసం పెట్టి ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. టొమాటోలు ఎక్కువ వేసి చేసుకుంటాను కాబట్టి సూపర్ అయితే ఉంటాయన్నమాట ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో చేస్తూ ఇంకా డైలీ నా రొటీన్ ఎలా ఉంటుంది అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మార్నింగ్ లేవగానే ఇంక ఇలా ఉంటుందండి నా పని. సో పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని అయితే ముందు సెవెన్ ఫిఫ్టీన్ కల్లా ఇంకా లంచ్, బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి రిబ్బన్స్ పెట్టి జడ వేసేసి స్నాక్స్ అన్నీ పెట్టేసి ఎవరి బాస్కెట్ వాళ్ళకి ఇచ్చేసి అయితే స్కూల్కి పంపించేస్తానండి. సో ఒక అమ్మాయి కాలేజ్కి వెళ్తుంది, ఇద్దరు పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారనమాట. సో ఇంకా మాకు ఎయిట్ థర్టీ అయితే ఇంక ఇంట్లో ఇంకా బట్టలు ఉతుక్కోవడం, నెక్స్ట్ అయితే హాలు మొత్తం కిచెను, బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని అయితే ఇంకా మామయ్య గారికి అన్నం పత్తిం కూర ఇవన్నీ వండేసి మామయ్య గారి మంచం కాడ అయితే ఇంకా అన్నీ పెట్టేసి అయితే ఇంక నేను వెళ్తానమాట. చిన్న పాపని తీసుకొని డ్యూటీకి వెళ్తానండి. So nine to five thirty అయితే డ్యూటీలోనే ఉంటామన్నమాట. సో ఫైవ్కి ఫైవ్ థర్టీకి వదులుతారు కదా ఫ్రెండ్స్. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసరికి అయితే సిక్స్ అవుతుందన్నమాట. ఇంక ఇలా ఉంటుందండి మా డైలీ అయితేనే. ఇంకా ఈరోజైతే నేనైతే డ్యూటీకి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగోలేదన్నమాట. ఓకేనండి, కొంచెం ఎండగా ఉంది కదా, పుల్లలు కూడా ఇంట్లో ఉన్నాయని చెప్పి అయితే ఇంకా పొయ్యి మీద అయితే అన్నం పెట్టేసామన్నమాట, పుల్లల పొయ్యి మీద. ఎప్పుడు కూడా హాట్ వాటరే కాస్తాము, బట్ ఈ రోజు అయితే పుల్లల పొయ్యి మీద అయితే ఇంకా రైస్ అయితే పెట్టేసామన్నమాట. ఇంక ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారనమాట. సో ఇంకా మా రిలేటివ్స్ అయితే వచ్చున్నారు, ఇంకా పిల్లలందరూ కలిపి కూడా ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే రైస్ ఉడికిపో వచ్చిందనమాట. ఇంక ఇది హాట్ చేయాలండి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా స్కూల్కి స్కూల్ నుంచి సిక్స్కి ఇంటికి వచ్చేస్తే ఇంకా సిక్స్ నుంచి అయితే మళ్ళీ ఇంకా నా బ్యాట్ బ్యాటింగ్ అయితే రెడీ అయిపోతానమాట నేను. సో ఇంకా మళ్ళీ ఇంకా బాస్కెట్స్ అన్నీ వాష్ చేయడం, పిల్లలకి డిన్నర్ ప్రిపేర్ చేయడం, మా అయ్యగారికి ఇంకేదైనా కర్రీ లేకపోతే చేయడం, లేదనుకుంటే ఇంకా హస్బెండ్కి టిఫిన్ I mean ఇంకేదన్నా ఉప్మా కానీ, లేదనుకుంటే రాగి జావ కానీ, లేదంటే జొన్న అన్నం కానీ ఇంక ఇలాంటివి చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఓకే, హెల్త్ బాగుంటుంది అని అనుకుంటే నేను కష్టపడ్డా పర్వాలేదండి, వాళ్ళ హెల్త్ బాగుండాలని అయితే నేను మా హస్బెండ్కి అయితే చేసి పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఇంటి యజమాని బాగుంటేనే మనం బాగుంటామండి. నిజంగా ఒక వన్ వీక్ మా హస్బెండ్ హాస్పిటల్లో ఉన్నారు, మా మామయ్య గారికి బాగాలేక. నాకు అయితే నిజంగా అండి మీరు చెప్తే నమ్మరు, అసలు మంచినీళ్ళు తెప్పించుకోవాలన్నా లేకపోతే సరుకులు తేవాలన్నా సరే నాకు చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. ఎవరు తెచ్చిచ్చేవారు లేక. ఓకే, డబ్బులు చేతిలో ఉన్నా సరే ఎవరు తెచ్చిస్తారండి, అస్తమాలు వెళ్ళాలంటే కుదరదు కదా. ఇక్కడైతే పిల్లల్ని రెడీ చేసేసానండి, ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తున్నాను అనమాట. ఇంక ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంక ఈరోజైతే నేను స్కూల్కి వెళ్ళలేదండి, నాకు కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. ఇంకా పిల్లలు మాత్రమే పంపించాను, అన్నీ కూడా రెడీ చేసేసి. ఇక్కడైతే మామయ్య గారికి అయితే ఇంకా చూసారు కదండి, దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, ఇంకా ఈవినింగ్ డిన్నర్లో కండి దొండకాయ ఫ్రై, ఇంక ఈ రసం ఉన్నాయి కదా, ఇంక ఇవే పెట్టేస్తాను అనమాట మామయ్య గారికి కూడా. ఈ రసం కొంచెం వచ్చి పెట్టుకున్నామంటే సరిపోతుంది. టొమాటో చింతపండు వేసి చేస్తాం కదండి, పుల్ల పుల్లగా బాగలేని వాళ్ళకి కూడా బాగా సగిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్ చేసుకొని ఒకసారి వీడియోస్ని చూసి నచ్చినట్లయితే సబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో రైస్ కూడా అయిపోయిందండి. సో నైట్ డిన్నర్లో కన్నమాట ఇంక ఇదంతా కూడా ఇలా ఉంటుందండి నా డైలీ రొటీను. సో ఇంకా పిల్లల్ని చూసుకోవడం, నలుగురు పిల్లల్ని చూసుకోవడం, ఆయన చూసుకోవడం, హస్బెండ్ని చూసుకోవడం, ఇంటి పనులు చూసుకోవడం, నెక్స్ట్ ఇంకా డ్యూటీకి వెళ్ళడం, మళ్ళీ వచ్చి అయితే నాకు యూట్యూబ్లో వీడియోస్ తీసుకొని ఇంకా వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, అప్లోడ్ చేసుకోవడం, ఇంక ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. అసలు నిజంగా చాలా ఎందుకక్క ఇంత కష్టపడ్డామని అని అనుకుంటారు కదండి. సో నా ఉద్దేశం ఏంటంటే ఓపిక ఉన్నప్పుడే కొంచెం కష్టపడితే ఏదో పిల్లలకి సంపాదించిన వారం అవుతామని చెప్పి అయితే నేను ఆలోచిస్తూ ఉంటాను. నేను ఏ పని చేయడానికి కూడా సిగ్గుపడనండి, ఎందుకంటే కష్టపడితే కష్టపడి చేసే ఏ పనైనా సరే నాకు ఇష్టమేనన్నమాట. సో ఎటువంటి మిస్టేక్ లేకుండా మనం రూపాయి సంపాదించుకున్నా సరే దాన్ని నిజంగా ఆనందంతో నేనైతే తీసుకుంటానండి. నాకు పని చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. సో పనిని పనికి వద్దు, పని చేయలేను అని మాత్రం నేను కూర్చోనండి, ఎవరి మీద కూడా పనులు రుద్దను అనమాట. నా ఫ్యామిలీ పనులు నేనే ఎంతో హ్యాపీగా సంతోషంగా చేసుకుంటూ ఉంటాను. నాకు అందులోనే సంతోషం ఉంటుందండి. నిజంగా నేను అంత కష్టపడి పిల్లలకి చేసి పెడుతూ ఉంటే వాళ్ళు హ్యాపీగా తింటూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని చూసి నేను చాలా ఆనందపడుతూ ఉంటాను. ఈవెన్ మా హస్బెండ్కి చేసి పెట్టినప్పుడు సరే, మా హస్బెండ్ ఏదన్నా అన్నా సరే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. అంతే కదండి, పిల్లలు కానీ హస్బెండ్ కానీ పొగిడితే ఇంకా ఇంట్లో ఉన్న ఇల్లాలకి అంతకు మించిన ఆనందం ఏం కావాలి, ఇంకా అంతకన్నా ఆస్తి ఏం అవసరం లేదనమాట. ఈ రోజుల్లో ఆడవాళ్ళు నగలు నట్టలు కొనుక్కో సో కోరుకునే వాళ్ళు తక్కువేనండి. సో భర్త ప్రేమని, పిల్లల అనురాగాన్ని మాత్రమే కోరుకునే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ప్లీజ్ మీకు ఏమనిపించింది ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ ఫాలో అవుతూ ఉంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఓకేనండి, మా డిన్నర్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా మా టైగర్స్కి కూడా అన్నం పెట్టేశాను. చూసారు కదా, నేను బయటకు వచ్చేసానంటే నా కాళ్ళ కిందకు వచ్చేస్తాయి అనమాట. కొన్నిసార్లు పడిపోతానేమో అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ప్రతిరోజు ఇంకా బయటికి వెళ్ళి కుక్కకి అన్నం పెడతాను, లోపలైతే ఇంకా టైగర్స్కి అయితే పెడతానండి. ఇవి లోపలే తింటాయి అనమాట. అక్కడ రాయింది కదా, అక్కడ ఒక గిన్నెలో రైస్ పెట్టి ఒక గిన్నెలో అయితే ఇంకా వాటర్ కూడా అక్కడే పెట్టేస్తాను. ఇంక ఇలా ఉంటుందండి నా daily routine. Please channel sub చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందంటే అంతవరకు బాయ్.